Welcome back to our channel. GFLN, FLN, Fundamental Literacy and Numeracy. It is a gigantic program, major education initiative in India. ఒక పక్క FLN programme జరుగుతుంది, మరో పక్క GFLN survey జరుగుతుంది. ఈ GFLN సర్వేని ఎలా చేయాలో, ఈ GFLN survey అనేది డైట్ స్టూడెంట్స్ చేత మరియు CRMTల చేత చేయబడుతున్నది. విద్యార్థుల యొక్క సామర్థ్యాలని, విద్యార్థి యొక్క నైపుణ్యాలని ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవడం కోసంగా ఈ GFLN survey జరుగుతుంది. ఈ GFLN survey గురించి ఒకసారి చూద్దాం. ఈ వీడియోలకు వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. NEP 2020లో భాగంగా Nipun Bharat National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy, ఈ యొక్క నిపుణ్ భారత్ లక్ష్యాల సాధన కోసం GFLN దేశవ్యాప్తంగా సర్వే చేయడం జరుగుతుంది. ఈ యొక్క సర్వే గురించి ఒకసారి మనము చూద్దాం. మన GFLN సర్వేని ఎలా చేయాలని దానికంటే ముందు GFLN గురించి మనము కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ తెలుసుకున్న తర్వాత మనము GFLN సర్వేని డైట్ స్టూడెంట్స్ మరియు CRMTల చేత ఎలా సర్వే చేస్తారనే విషయాన్ని తర్వాత చూద్దాం. ఇప్పుడు GFLN survey ఏంటో చూద్దాం. GFLN stands for Guaranteed Foundation Literacy and Numeracy, a major education initiative in India, especially emphasized under National Education Policy 2020, aiming for all children aged 3 to 9. ఇక్కడ NEPలో భాగంగా నిపుణ్ భారత లక్ష్యాలను సాధించడం కోసం 3 నుంచి 9 సంవత్సరాల మధ్య పిల్లలకు basic reading, writing and maths స్కిల్స్ని చేయడం కోసంగానే దీన్ని ఉద్దేశించినటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇది ఒక పక్క FLN programme జరుగుతుంది. దాంతోపాటు కూడా సైమల్టేనియస్గా GFLN survey జరుగుతుంది. ఇప్పుడు కీ ఆస్పెక్ట్స్కి వచ్చిన తర్వాత focus ensuring every child can read with comprehension, write and perform simple arithmetic by the end of the class 3. మూడో క్లాస్ పూర్తయ్యే సమయానికి విద్యార్థులు రాయడము, చదవడము, కూడికలు, తీసివేతలు, భాగాహారాలు, పెంచటాలు, 4 ఆపరేషన్స్ చేయడానికి చేసే విధంగా తయారు చేసేటటువంటి సర్వే ఇది. సర్వే తయారు చేసే విధంగా కండక్ట్ చేయబడినటువంటి ప్రోగ్రామ్ ఇది. A core pillar of the National Education Policy 2020, make it a national mission. ఇక్కడ మనం గమనిస్తే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇంప్లిమెంట్ జరుగుతుంది. మార్చి 26 2026 మార్చి సమయానికి ఆశించిన లక్ష్యాలని ఇది పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే మన కేంద్ర ప్రభుత్వం వారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందువల్ల ఖచ్చితంగా NEP 2020లో భాగంగా నిపుణ భారత్ లక్ష్యాలను సాధించడం కోసం ఉద్దేశించినటువంటి ప్రోగ్రామ్ FLN programme. దానికి అనుబంధంగా GFLN survey నిర్వహించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి in essence GFLN is about a building a strong learning foundation for all students, enable them to succeed in higher education and life. So జీవితంలో ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనే విధంగా విద్యార్థులను తయారు చేసే విధంగా ఉండాలని, నిపుణ భారత లక్ష్యాలను సాధించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్ని దేశవ్యాప్తంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ప్రవేశపెడుతున్నాయి. ఇప్పుడు GFLN సర్వేని ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియో ద్వారా చూద్దాం. GFLN survey ఎలా చేయాలనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. LEAP APP open చేశాను. LEAP APP open చేసిన తర్వాత ఇక్కడ ఇంటర్ఫేస్ ఎలా వచ్చింది, ఇక్కడ మనము డిపార్ట్మెంటు పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ CRMTకి లేదా డైట్ స్టూడెంట్స్కి ఇచ్చినటువంటి యూజర్ ఐడిని మనం ఇక్కడ 10 డిజిట్స్ యూజర్ ఐడిని మనం ఇక్కడ ఫీడ్ చేయాలి. పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి ఇచ్చినటువంటి పాస్వర్డ్ని టైప్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. లాగిన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ ఆ CRMT యొక్క పేరు ఎలా వస్తుంది. ఇక్కడ స్టూడెంట్ పైన క్లిక్ చేయాలి. స్టూడెంట్ పైన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు student profile overview, student performance, student entitlements, actions ఉంటుంది. యాక్షన్స్ పైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్టూడెంట్ అసెస్మెంట్ ఉంటుంది, RTE student details capture ఉంటుంది. స్టూడెంట్ అసెస్మెంట్ టైల్ పైన మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయగానే ఇక్కడ మనకు GFLN అసెస్మెంట్ని ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఈ ట్యాబ్ పైన మనం క్లిక్ చేయాలి. ఇది GFLN సర్వేకి సంబంధించినటువంటి ట్యాబ్. ఈ ట్యాబ్లోకి మనము ఈ ట్యాబ్ పైన మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్టార్ట్ న్యూ అసెస్మెంట్ అని వస్తుంది. ఇక్కడ ఆ క్లస్టర్లో ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా ఇందులో కనిపిస్తాయి. ఆ క్లస్టర్ లెవెల్లో, ఆ క్లస్టర్ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలన్నీ కూడా ఆ CRMT కానీ లేదా ఆ యొక్క DIET విద్యార్థి కానీ ఈ సర్వే నిర్వహించాల్సి ఉంటుంది. సర్వే నిర్వహించి ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. అప్పటికప్పుడే ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు క్లాసు 1వ తరగతి నుంచి 5వ క్లాస్ వరకు GFLN survey చేయాల్సి ఉంటుంది. స్టూడెంట్ అసెస్మెంట్ డీటెయిల్స్ ఉంటుంది. మనం ఇక్కడ క్లిక్ చేయగానే ఆ కాంప్లెక్స్లో పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలన్నీ కనిపిస్తాయి మనకు. ఇక్కడ మనం ఒక పాఠశాలని సెలెక్ట్ చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇక్కడ సెలెక్ట్ గ్రేడ్ అడుగుతుంది. మనం క్లాస్ తీసుకోవాలి అంటే 1 నుంచి 5 తరగతులు అందులో చూపిస్తుంది. మనకు ఏ తరగతి విద్యార్థులను మనం సర్వే చేయాలనుకుంటున్నామో ఆ తరగతి పైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అక్కడ సెలెక్ట్ స్టూడెంట్ అడుగుతుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ స్టూడెంట్స్లు కనిపిస్తున్నారు. ఇక రెడ్లో ఉన్నటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ GFLN survey పూర్తయిన అర్థం. ఈ యొక్క బ్లాక్ లెటర్లో ఉన్నటువంటి పేర్లు గల విద్యార్థులకి ఇంకా సర్వే పూర్తి కాలేదని అర్థం. అందుకని ఏ విద్యార్థి బ్లాక్ లెటర్లో ఉన్నాడో, బ్లాక్ కలర్ లెటర్లో ఉన్నారో ఆ విద్యార్థి పైన మనం పేరు పైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ప్రొసీడ్ టు అసెస్మెంట్ ఉంది. ప్రొసీడ్ టు అసెస్మెంట్ పైన మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు తెలుగు ఓపెన్ అవుతుంది. ఇక్కడ అక్షరాలు కనిపిస్తున్నాయి. ఈ అక్షరాల్లో లెటర్ ఏంటి అని గుర్తుపట్టాలి. అతను గుర్తుపట్టగలిగితే దాన్ని కరెక్ట్ పెట్టాలి. కరెక్ట్ పెట్టి నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అదేవిధంగా మరలా ఇంకో అక్షరం మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ కరెక్టా ఇన్కరెక్టా ఉంటుంది. ఐబాల్ మీద క్లిక్ చేయాలి. ఆ పిల్లవాడు లెటర్ని చెప్పగలిగితే అది కరెక్ట్ అని వస్తుంది, కరెక్ట్ అని ఇవ్వాలి. గుర్తుపట్టలేకపోయినా చెప్పలేకపోయినా ఇన్కరెక్ట్ అని ఇవ్వాలి. ఇన్కరెక్ట్ ఇచ్చి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మరలా ఇంకో లెటర్ ఓపెన్ అయింది. ఇక్కడ ఆ లెటర్ పైన పిల్లవాడు చెప్పగలిగితే, ఆ లెటర్ని గుర్తించగలిగితే కరెక్ట్ అని ఇవ్వాలి. మళ్ళీ ఇంకో లెటర్ వచ్చింది. ఇక్కడ ఆ లెటర్ని గుర్తించగలిగితే, గుర్తించలేదనుకోండి ఇన్కరెక్ట్ ఇస్తాం, నెక్స్ట్ పైన క్లిక్ చేస్తాం. ఇక్కడ మనకు కనిపించింది, ఇక్కడ ఒక పదం ఉంది. ఆ పదాన్ని ఇక్కడ మనకు స్పీకర్ ఉంది. ఈ స్పీకర్ సింబల్ పైన మనం క్లిక్ చేసిన వెంటనే అక్కడ ఆడియో ఓపెన్ అవుతుంది. పిల్లవాడు దాన్ని చదవాలి. చదివిన తర్వాత అక్కడ ఆడియోని స్టాప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా తెలుగు, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ సంబంధించి CRMT వాళ్ళు DIET స్టూడెంట్సు ఈ సర్వేని GFLN survey నిర్వహించడం జరుగుతుంది. ఇందులో తెలుగుకి వచ్చిన తర్వాత తెలుగులో మనకు అక్షరాలు 4 అక్షరాలు ఉంటాయి, తర్వాత ఆడియో ఉంటుంది, సెంటెన్స్ ఉంటాయి. బొమ్మ, 4 అక్షరాలు, 4 ఆడియో, నెక్స్ట్ సెంటెన్స్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్కి వచ్చిన తర్వాత ఇంగ్లీష్లో కూడా ఆల్ఫాబెట్ లెటర్స్ ఉంటాయి, తర్వాత వర్డ్స్ ఉంటాయి, తర్వాత ఆడియో ఉంటుంది, సెంటెన్స్ ఉంటాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్కి వచ్చిన తర్వాత సింగిల్ డిజిట్స్ నెంబర్స్ ఉంటాయి, దాన్ని ఐడెంటిఫై చేయాలి. అదేవిధంగా టూ డిజిట్స్ నెంబర్స్ ఉంటాయి, 4 ఉంటాయి, వాటిని కూడా ఐడెంటిఫై చేయాలి. అదేవిధంగా సెంటెన్సెస్, అదేవిధంగా ఆడియో ఉంటుంది, ఆడియోను కూడా మనము క్లిక్ చేసినట్లయితే 4 ఉంటాయి, ఆ 4 కూడా సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా విద్యార్థులకి సంబంధించి గ్యారెంటీడ్ ఫండమెంటల్ లిటరసీ న్యూమరసీ సర్వేని CRMT వాళ్ళు మరియు DIET 2 స్టూడెంట్స్ దీన్ని చేయడం జరుగుతుంది. ఈ సర్వేని ప్రతి పాఠశాలకు సంబంధించి విద్యార్థుల యొక్క fundamental literacy and numeracy, writing skills, arithmetic skills ఉన్నాయా లేవా అనే విషయాన్ని అంచనా వేయడం కోసంగానే ఈ యొక్క సర్వేని నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులు హైయర్ స్టడీస్కి వెళ్ళినప్పుడు హైయర్ స్టడీస్లో ఇబ్బందులకు గురి కాకుండా ఉండేందుకు ఇప్పుడే పునాది బాగా వేయాలనే ఉద్దేశంతోనే ఈ సర్వేని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా GFLN సర్వేని రిపోర్ట్ని ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారు. ఈ విధంగా విద్యార్థుల యొక్క ఆ చెప్పినటువంటి ఆన్సర్స్ని బట్టి ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారు. ఈ విధంగా GFLN సర్వేని CRMT మరియు డైట్ స్టూడెంట్స్ చేయడం జరుగుతుంది. Thank you, thank you one and all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
Audio Jungle.